హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ chicken munakkaya curry. మామూలుగా చికెన్ మునక్కాయ చాలామంది చేసుకుంటూ ఉంటారు, కానీ ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. రైస్ చపాతీ రెండిట్లోకి సూపర్ ఉంటుందండి. కుక్కర్లో ఈజీగా రుచిగా ఎలా చేసుకోవాలో చూపించాను, ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. మరి రండి తయారీ విధానాన్ని చూద్దాం. ఈ కూర చేసుకోవడానికి ఫస్ట్ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ కూరని నేను కుక్కర్లో చేస్తున్నాను, మీరు కుక్కర్లో వద్దనుకుంటే మామూలు ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో నాలుగు పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసి వేయండి. దీంట్లోనే పెద్ద సైజు రెండు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి, ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడ్డం కోసం ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోండి. ఉప్పు వేసాం కాబట్టి ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడి వేగుతాయి. జస్ట్ ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో పెద్ద సైజు ఒక మునక్కాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ మునక్కాయకి పైన తొక్కను చాలామంది తీసేస్తూ ఉంటారు, కానీ దీన్ని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అంటే పైన తొక్కతో సహా వేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. మీకు వద్దనుకుంటే నేను ఇక్కడ చూపించినట్లు లైట్గా తీసి వేసుకోండి. ఈ మునక్కాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు వేయించండి. మునక్కాయ ముక్కలు ఆయిల్లో కొద్దిగా వేగితే టేస్ట్ బాగుంటాయి. ఇవి లైట్గా వేగేలోపు మనం మసాలా పేస్ట్ చేసుకుందాం. ఈ పేస్ట్ కోసం ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక ఐదు లవంగాలు, రెండించుల చెక్క, ఒక యాలుక్కాయి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు. ధనియాలు వేయించలేదండి, జీలకర్ర ధనియాలు రెండు పచ్చివే వేశాను. ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు. ఒకవేళ మీకు ఎండు కొబ్బరి వద్దు అనుకుంటే ఎండు కొబ్బరి ప్లేస్లో ఒక ఐదారు దాకా జీడిపప్పులు వేసుకోండి. దీంట్లోనే వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా అల్లాన్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే పది లేదా పన్నెండు దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వీటిలన్నింటినీ కలిపి ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మునక్కాయ ముక్కలు కూడా కొద్దిగా వేగుంటాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ మసాలా పేస్ట్ని బాగా వేగనివ్వండి. ఎందుకంటే మసాలాలన్నీ మనం పచ్చివే వేసాం కదా, ఆ పచ్చి వాసన మొత్తం పోయి ఆయిల్లో బాగా వేగాలి. సుమారుగా ఒక ఐదు నిమిషాలు అన్న టైం పడుతుంది మీకు వేగడానికి. ఈ మసాలా పేస్ట్ వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగింది కదా, ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే అర కేజీ చికెన్ను కూడా నీట్గా కడిగి వేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. మనకు చికెన్లో నుంచి నీళ్లు ఊరతాయి కదా, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి.
ఇప్పుడు చికెన్ కూడా ఆయిల్లో బాగా వేగింది చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. ఈ రెండు టేబుల్ స్పూన్ల కారం కరెక్ట్గా సరిపోతుంది. లేదు మీకు ఇంకా కారంగా ఉండాలి అనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఈ కారం కూడా వేసిన తర్వాత లాస్ట్గా ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేయించేటప్పుడు కొద్దిగా వేసాం కదా సాల్ట్, చూసుకొని మీ రుచికి తగ్గట్టు వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ముప్పావు గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. ఒక పావు గ్లాస్ నీళ్లు తీసి పక్కన పెట్టానండి, ముప్పావు గ్లాస్ పోసాను. నీళ్లు మరీ ఎక్కువ అయిపోయాయి అంటే గ్రేవీ అనేది మీకు చిక్కగా రాకుండా కాస్త పల్చగా ఉంటుంది, అప్పుడు టేస్ట్ అంత బాగుండదు. అందుకని నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దు. నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ముప్పావు గ్లాస్ నీళ్లు పోసి ఒక రెండు విజిల్స్ రానిస్తానండి. అదే మీరు మామూలు ప్యాన్లో చేసుకునే పని అయితే వన్ అండ్ హాఫ్ గ్లాసు లేదా రెండు గ్లాసుల దాకా నీళ్లు పోసుకొని చిక్కటి గ్రేవీ వచ్చి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఒకసారి కలిపాను కదా, ఇప్పుడు నేను కుక్కర్కి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. రెండు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చిక్కటి గ్రేవీ లాగా వచ్చింది కదా, ఈ విధంగా వస్తుంది. మరి ఎక్కువ కలపమాకండి, మునక్కాయ ముక్కలు మెత్తగా ఉడుకుంటాయి కాబట్టి చిదిరిపోతాయి. నేను మునక్కాయ ముక్కను కూడా ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. పట్టుకొని చూస్తేనే తునిగిపోతుంది కదా, బాగా ఉడికింది. చికెన్ ముక్కలు కూడా బాగా ఉడికాయి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని కలుపుకుంటే chicken munakkaya curry రెడీ. చాలా బాగుంటుంది టేస్ట్. రైస్లో తినొచ్చు, చపాతీలో కూడా బాగుంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చికెన్ మునక్కాయ కలిపి కర్రీ చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.